ఒక వ్యక్తి జీవితంలో ఏ విధమైన వృత్తి వ్యాపారాలు లేకుండా గడుపుతున్నాడంటే అతని జాతకంలో గ్రహస్థితి ఎలా ఉంది. ఇప్పుడు కర్మకారకుడు శని, అలాగే మనిషి యొక్క దశమ భావం అనేది వృత్తిని మనకు నిర్ణయిస్తుంది. ఇప్పుడు దశమ భావంలో ఏదైనా నీచ చెందిన గ్రహం అంటూ శని కూడా స్థితి పొంది ఈ దశమాధిపతి ఎక్కడైనా వేరే పాపగ్రహంతో కలిసి ఉంటే కనుక వీళ్ళకి వృత్తిలో ఇబ్బందులు ఉండటం, అంటే వృత్తి స్థిరంగా లేకపోవటం ఉంటుంది. అదొకటే కాదు, ఇప్పుడు మామూలుగా మనకి ఈ దశమ భావాధిపతి ఎక్కడైనా నీచ పొందటం, అలాగే దశమ భావంలో కానీ దశమాతు దశమైన సప్తమ భావంలో కానీ పాపగ్రహాలు స్థితిని పొందటం, ఈ విధమైన స్థితి ఉన్నా కూడా మీకు వాళ్ళు ఏ విధమైన పని పాట లేకుండా, లేకపోతే వృత్తిలో స్థిరత్వం లేకుండా, వృత్తి లేకుండా వీళ్ళు జీవన విధానం అనేది ఉంటుంది. కాబట్టి వృత్తిలేమితనాన్ని మీరు కనిపెట్టచ్చు.